రిషి సార్ ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ఏదైనా అప్డేట్ వస్తూ ఉంటే దాన్ని ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా మనకు తెలియజేస్తూనే ఉంటారు. రిషి సార్ యానిమల్ లవర్ అనే సంగతి మనకు తెలిసిందే. ఆయనే కాదు, ఎవరైనా సరే చిన్న చిన్న కుక్క పిల్లలనో నోరు లేని మూగజీవాలను హింసిస్తూ ఉంటే ఎవరైనా చూడలేం. అందులో రిషి సార్కి యానిమల్స్ అంటే మరీ ఎక్కువ ఇష్టం కాబట్టి ఆయన అయితే అస్సలు చూడలేరు. నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక వీడియో కూడా పెట్టడం జరిగింది. అదేంటి అంటే, ఒక ఇంట్లో డాగు పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళిందని, అక్కడికి ఎందుకు వెళ్ళావంటూ వాళ్ళ మీద అరిచిందని, దానికోసం ఆ కుక్కని చాలా దారుణంగా కొట్టారు. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా శిక్ష పడాలి అంటూ రిషి సార్ నిన్న సోషల్ మీడియాలో దానికి సంబంధించిన వీడియో పెట్టడం జరిగింది. చాలా దారుణమైన విషయం. అలాంటి మూగజీవాలను హింసించడం చాలా చాలా తప్పు. వాళ్ళకుండే ఏదో కొన్ని కారణాల వల్ల ఈ విధంగా చేయడం తప్పు అంటూ రిషి సార్ నిన్న పోస్ట్ పెట్టడం జరిగింది. అదే కాకుండా యూట్యూబ్లో రాబోతున్న కన్నడకు చెందిన ఒక వెబ్ సిరీస్కి సంబంధించి టీమ్కి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ ఒక వీడియో కూడా పెట్టడం జరిగింది. ఆ వాటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.